Praise the Lord. ప్రియమైన మీకు ప్రభువైన యేసు క్రీస్తు నామములో శుభములు తెలియజేస్తూ ఉన్నాం. అతి ముఖ్యంగా Blessings PrayerMinistry YouTube ఛానల్లో ఉన్నటువంటి ప్రతి సభ్యునికి ప్రభువైన యేసు క్రీస్తు నామములో శుభాలు తెలియజేస్తూ ఉన్నాను. ప్రియమైన వారులారా, ఈ జూలై నెలంతా కూడా కాచి కాపాడి మనలను భద్రపరిచి మన ప్రతి అవసరం తీర్చిన దేవదేవునికి మనందరము కృతజ్ఞతాస్తుతులు చెల్లించాల్సిన వారమై ఉన్నాం. ప్రియమైన వారులారా, నూతనమైన నెల ఆగస్టు నెలలోనికి మనల్ని ప్రవేశింపచేసినటువంటి దేవదేవునికి మనమందరం కూడా స్తుతి స్తోత్ర వందనములు చెల్లించాల్సిన వారమై ఉన్నాం. ఈ నెల ప్రారంభము దేవుడు మనకు ఒక గొప్ప వాగ్దానం చేస్తూ ఉన్నాడు. కీర్తన 2:8 వాగ్దానమును చూస్తే, నన్ను అడుగుము, జనములను స్వాస్థ్యముగాను భూమిని దిగంతముల వరకు సొత్తుగా నీకు ఇస్తాను అని వాగ్దానం చేస్తున్న దేవుణ్ణి మనం మహిమపరచుదాం. దేవుని మాట నమ్మి దేవుని మాట విశ్వసిస్తూ దేవుడిని అడగటం మనం ప్రారంభించినప్పుడు ప్రార్థన పరిస్థితులు మారుస్తుంది. ప్రార్థన మన జీవితంలో గొప్ప విజయమును ఇస్తుంది. ఎందుకంటే బైబిల్లో మనం చూస్తూ ఉంటే ప్రియమైన వారులారా, హన్నా దేవుని అడిగినది, దేవుని తన హృదయ భారమంతా కూడా దేవుడితో చెప్పుకుని ఆమెకు కావలసినటువంటి కుమారుణ్ణి దేవుని వలన సంపాదించుకున్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. చూడండి, మొదటి సమూయేలు గ్రంథము 1 అధ్యాయము 20 వచనం చూస్తే, హన్నా గర్భము ధరించి దినములు నిండినప్పుడు ఒక కుమారుని కని, నేను యెహోవాకు మ్రొక్కుకొని వీణ్ణి అడిగి తినని వానికి సమూయేలు అని పేరు పెట్టెను. చూడండి, హన్నా దేవుని అడిగింది, దేవుడు ఆమెకు కుమారుడిని అనుగ్రహించగా అతనికి సమూయేలు అని పేరు పెట్టి దేవునిని మహిమపరిచినట్లుగా చూస్తూ ఉన్నాం. హన్నా దేవుణ్ణి అడిగి కృప పొందుకున్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ప్రియమైన వారలారా, ఈరోజు నీ అవసరం ఏదైనా దేవుని అడిగి దేవుని దగ్గర నుంచి పొందుకోవలసిందిగా మేము అందరికీ తెలియజేస్తూ ఉన్నాను. ప్రభువు కృప నువ్వు అడిగినది నీకు ఇచ్చేవాడని ఎరిగి దేవుని యందు విశ్వాసంతో నువ్వు ప్రార్థించినప్పుడు, కాగా ప్రార్థించినప్పుడు నువ్వు అడిగినవన్నీ నువ్వు పొందుకున్నామని నమ్మన్నాడు. నమ్మదగిన దేవుడు నీకు అనుగ్రహిస్తున్నాడు. కాబట్టి అడగండి, దేవుడు ఇచ్చేటువంటి స్వాస్థ్యాన్ని సొంతం చేసుకోవాలని చెప్పేసి మీకు తెలియజేస్తూ ఉన్నాను. మరొక భక్తుని చూస్తే రెండవ రాజుల గ్రంథం 20 అధ్యాయము 1 నుంచి 5 వచనాలు మనం చూస్తే, హిజ్కియా దేవుడిని అడిగి దేవుని కృప పొందుకున్న వ్యక్తిగా మనం చూస్తూ ఉన్నాం. ఆయన ఒక గొప్ప రాజు, ఆయనను దేవుడు ఆయన మొర ఆలకించి ఆయనకు కృపను అనుగ్రహించినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ఏంటి హిజ్కియా పొందుకున్న కృపను మనం చూస్తే, ఆయన కోల్పోయిన ఆరోగ్యాన్ని తిరిగి పొందుకున్నాడు. ఎందుకంటే దేవుడు చెప్తూ ఉన్నాడు, నీ మరణకాలం సమీపించింది, నీ ఇల్లు చక్కబెట్టుకో అని చెప్పి ప్రవక్త ద్వారా ఆయనకు వర్తమానం పంపించగా హిజ్కియా ప్రార్థించాడు, దేవునికి మొర్రపెట్టాడు. ఆ ప్రార్థన ఆయనకు కృపను పొందుకునేటట్లుగా చేసింది. అందులో భాగంగా మొదటిది ఆరోగ్యాన్ని పొందుకున్నాడు, రెండవదిగా చూస్తే అధికారము పొందుకున్నాడు, మూడోది చూస్తే దీర్ఘాయుష్ 15 సంవత్సరాల ఆయుష్కాలాన్ని పొందుకున్నట్లుగా మనము చూస్తూ ఉన్నాం. ఇక మూడవదిగా చూస్తే ప్రియమైన వారులారా, మొదటి రాజుల గ్రంథం 3వ అధ్యాయము 12, 13 వచనాలు చూస్తే సొలొమోను రాజు కూడా దేవునికి ప్రార్థన చేసినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. రాజైన సొలొమోనును దేవుడు అడిగారు స్వయంగా, నీకేం కావాలో అడుగు, నేను నీకు ఇస్తాను అని చెప్పి దేవుడు అడిగినప్పుడు సొలొమోను రాజు దేవుడిని అడిగారు, ఇదిగో ఇంత విస్తారమైన జనమును పాలించుటకు నాకు కావలసిన జ్ఞానమును కలుగజేయి అని చెప్పి దేవుడిని అడిగినప్పుడు దేవుడు అన్నాడు, నీవు ఘనతను అడగలేదు, ఐశ్వర్యాన్ని అడగలేదు, శత్రువుల ప్రాణమును అడగలేదు, నీవు బుద్ధి వివేకములు గల హృదయాన్ని నువ్వు అడిగావు కాబట్టి నీవు అడిగినను అడగకపోయినను నీకు ఐశ్వర్యమును ఘనతను కూడా నేను ఇచ్చుచున్నానని చెప్పి దేవుడు ఆయనకు కృపనివ్వగా, దేవుడు కృప పొందుకున్న సొలొమోను రాజు బుద్ధి వివేకములు గల హృదయాన్ని పొందుకున్నాడు. రెండోది ఐశ్వర్యాన్ని పొందుకున్నాడు. మూడోదిగా చూస్తే ఘనతను పొందుకున్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ప్రియమైన వారులారా, ఈరోజు దేవుని యొక్క వాగ్దానం చెప్తుంది, దేవుని అడిగి మనమందరం కూడా పొందుకోవలసిన వారమై ఉన్నాం. దేవుడు ఇచ్చేవాడై ఉన్నాడు. మనం ప్రార్థించి దేవుని సన్నిధిలో మనము అడిగి విశ్వాసముతో ఆయన్ని అడిగినప్పుడు ఆయన మన మొర ఆలకించి మనం అడిగినవన్నీ మనకు అనుగ్రహించే దేవుడై ఉన్నాడు. కాబట్టి హన్నా వలె ప్రార్థన చేయి, సొలొమోను వలె దేవుణ్ణి అడగటం నేర్చుకో, యుక్తమైనది దేవుణ్ణి అడగటం నేర్చుకో. అలాగే హిజ్కియా వలె మరణకరణములో శ్రమలో ఉన్నప్పుడు దేవుని దగ్గర నుంచి కృప పొందుకునే విధానంలో ప్రార్థించు. దేవుడు మీ మొర ఆలకించి అద్భుతాన్ని చేస్తాడు, ఆశ్చర్యమైన ప్రేమను మీకు కనబరుస్తాడు, మీ జీవితంలో విజయాన్ని ఇస్తాడు, గొప్ప కార్యములను చేయబోతున్నాడు. మీ కొరకే నేను చిన్న ప్రార్థన చేయబోతూ ఉన్నాను. మీరందరూ కూడా ఈ ప్రార్థనలో ఏకీభవించండి. దేవుడు మిమ్మల్ని ఆశీర్వాదకరంగా దీవెనకరంగా చేయబోతున్నాడు. ప్రియమైన తండ్రి, నా యేసయ్య, నీకు వందనములు చెల్లిస్తూ ఉన్నాను. జీవాధిపతి అయిన యేసు క్రీస్తు నామములో నన్ను అడుగుము, జనములను స్వాస్థ్యంగాని భూమిని దిగంతముల వరకు సొత్తుగా ఇస్తానన్నావు. నిన్ను అడిగితే ప్రభువా, జనములను ప్రభువా మాకు ఇచ్చే దేవుడుగా ఉన్నావు. అయ్యా నా తండ్రి, ఐశ్వర్యాన్ని ఇచ్చే దేవుడవుగా ఉన్నావు, ఆరోగ్యాన్ని ఇచ్చే దేవుడుగా ఉన్నావు. మేము అడిగిన ప్రతి విధమైనది నీ సన్నిధానంలోంచి మాకు సొంతం చేసే దేవుడువుగా నువ్వు ఉన్నావు. కాబట్టి అయ్యా నా తండ్రి, ఈ యొక్క మాటలు విని విశ్వాసముతో నీ సన్నిధిలో అడుగుచున్న నీ ప్రజలకు అయ్యా వారు అడిగినవి వారికి అనుగ్రహించి, నా మాట సమ్మతించి మీరు నన్ను ప్రేమించి నా మాట వినని ఎడల భూమి మీద మంచి పదార్థములను మీరు తిని అనుభవించెదరు అని నీ వాగ్దానం చలవిస్తుంది. కాబట్టి నీ మాట విని నమ్మకంతో ప్రార్థిస్తున్న ప్రతి వాని కోరికను మీరు తీర్చి అయ్యా నా తండ్రి, మత్తయి సువార్త 7:7 ప్రకారము అడుగు అడుగు వానికి ఇవ్వబడునని చెప్పావు. ఎవరైతే నీ దగ్గర అడుగుతూ ఉన్నారో, ప్రార్థన రూపంలో తన మనవులను తెలియజేస్తున్నారో వారి ప్రార్థనలకు జవాబిచ్చి ఆరోగ్యము, ఆనందం, సంతోషం, ఐశ్వర్యము అన్నిటినీ ప్రభు వారికి అనుగ్రహింపచేసి మేలు చేసి దీవించమని కృపగల యేసు క్రీస్తు నామాన ప్రార్థించి వేడుకొంచున్నాను తండ్రి, ఆమేన్.